హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఈరోజు Andhrapradesh deputy chief minister Pawan Kalyan గారు ఢిల్లీలో one of the media, national media, I call it Godi media, India టుడేతో ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో ఆ ఇంటర్వ్యూలో వైడ్ రేంజ్ ఆఫ్ ఇష్యూస్ని ఆయన టచ్ చేసే ప్రయత్నం చేశారు. సో ఈ ఇంటర్వ్యూ కొంచెం లెందీగా ఉండేదానికి ఆస్కారం ఉంది, ఎందుకంటే pawankalyan గారు wide range of issues touch చేశారు. అది కూడా మల్టీ వేరియేషన్స్ ఉన్నాయి. అవన్నీ కొంచెం నా వేలో నేను అనలైజ్ చేసే ప్రయత్నం చేస్తాను. కొంచెం ఓపికతో ఈ ఇంటర్వ్యూ చూస్తారని I'm expecting అండి. First will start with interview ఎలా స్టార్ట్ అయిందంటే మహారాష్ట్ర ఎన్నికలతో స్టార్ట్ అయింది. మహారాష్ట్ర క్యాంపెయిన్ ఎలా ఉంది, మీరు నేషనల్ లీడర్ అయిపోతున్నారని అడిగే ప్రశ్నగా ఆయన సమాధానం ఏంటంటే, నాకు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి మహారాష్ట్ర నాయకత్వం నుంచి ప్రచారానికి రమ్మని ఒక రిక్వెస్ట్లు అందుతూ ఉన్నాయి. బట్ నాకు కుదరక నేను వెళ్ళలేకపోయాను. టూ థౌజండ్ నైన్టీన్లో కూడా you know twenty four parliament ఎన్నికల్లో కూడా వచ్చింది, కానీ వెళ్ళలేకపోయా. ఇప్పుడు వెళ్ళానని చెప్పే ప్రయత్నం చేశారు. అసలు టూ థౌజండ్ ఫోర్టీన్లో మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి నిన్ను ఎందుకు పిలుస్తారు? బీజేపీకి బయట ఉండి సపోర్ట్ చేశాడు, పోటీ కూడా చేయలే, ఎవరికి తెలియని వ్యక్తి ఇప్పుడు రాజకీయంగా మహారాష్ట్రలో. అలాంటి వ్యక్తిని రెండు వేల పద్నాలుగు నుంచి పిలుస్తూ పిలుస్తుంటే నాకు వెళ్ళడం కుదరలేదని చెప్పే ప్రయత్నం అయితే చేశాడు. ఇది ఒక పచ్చి అబద్ధం. ఆయన ఇంతకుముందు పొలిటికల్ స్పీచెస్లో నాకు ఆ రాష్ట్రం నుంచి పిలుపు ఉంది, ఈ రాష్ట్రం నుంచి, అదే రెండు వేల పద్నాలుగులో కర్ణాటకలో బీజేపీ తరఫున ప్రచారానికి వెళ్ళాడు కదా. మరి కర్ణాటకలో వెళ్ళిన వ్యక్తిని రెండు వేల పద్నా పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికలప్పుడు మహారాష్ట్ర కూడా వెళ్ళాలి కదా. అప్పుడు బీజేపీతో కలిసి ఉన్నాడు, ఎందుకల్లా? అక్కడ నుంచి పిలుపు లేదు కాబట్టి. ఇంకోటి, రెండు వేల పద్నాలుగులో మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి, అప్పుడు బీజేపీతో అంటకాగుతున్నాడు ఈయన. అప్పుడు బీజేపీ బీజేపీ వాళ్లకు అసెంబ్లీ ఎన్నికలకు ప్రచారానికి ఎందుకు వెళ్ళా? అప్పుడు ఈయన ఎవడో వాళ్ళకి తెలియదు, పిలవలేదు. మొన్న ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఈయన ఒక you know ప్రాయశ్చిత్త దీక్షని, తర్వాత వారాహి దీక్షని, రకరకాల దీ దీక్షలు వేసి నేషనల్ మీడియాలో అటెన్షన్ బీజేపీ తెప్పించింది. ఆ నేషనల్ మీడియాలో అటెన్షన్ తెప్పించడం వల్ల అక్కడున్న హిందూ సమాజంని రెచ్చగొట్టేదానికి ఈయన ప్రచారానికి రమ్మంటే వెళ్ళాడు. దాన్ని రెండు వేల పద్నాలుగు నుంచి నాకు అవకాశం ఉంది, నేను వెళ్ళలేదు అని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత బాల్ ఠాకరే గారి ప్రస్తావన ఈయన తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. బాల్ ఠాకరే గురించి మీరు ఎలా ఫీల్ అవుతారు, బాల్ ఠాకరే మీకు ఎలా ఏంటి అని నేషనల్ మీడియా అడిగే ప్రయత్నం చేస్తే, బాల్ ఠాకరే గారు నాకు చాలా ఇన్స్పిరేషన్, ఆయన సమాజం ఏమనుకున్నా ఆయన భావాలకు ఆయన కట్టుబడి ఉన్నారు, ఆయన అంటే నాకు చాలా ఇష్టం, ఆయన నాకు ఇన్స్పిరేషన్ అని చెప్పే ప్రయత్నం చెప్పాడు. రెండు వేల తొమ్మిది ప్రజారాజ్యం పార్టీ ప్రస్తావన కొంచెం పక్కన పెట్టేద్దాం మనం. రెండు వేల పద్నాలుగులో ఈయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై నాలుగు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకి వెళ్ళే నాటికి ఈయన నోట్లో నుంచి ఎప్పుడన్నా బాల్ ఠాకరే గారి పేరు వచ్చిందా? మీరు తెలుగులో తెలుగులో ఆయన అభిమానులు అవనివ్వండి, తెలుగు రాజకీయాలు ఫాలో అయ్యే వాళ్ళు అవనివ్వండి, లేకపోతే pawankalyan గారి స్పీచ్లు ఫాలో అయ్యే వాళ్ళు అవనివ్వండి, ఈయన నోట్లో నుంచి నేనైతే నేను చాలా యార్డెంట్గా ఫాలో అయ్యా రెండు ఇప్పటికి ఇప్పటికీ ఫాలో అవుతున్నా ఆయన. నేను ఫాలో అవుతుంటా, ఆయన ఏం మాట్లాడతారని ఫాలో అవుతుంటా, ఆయన నోట్లో నుంచి బాల్ ఠాకరే అనే పేరు రాలేదు.
బాల్ ఠాక్రే నాకు ఇన్స్పిరేషన్ అనే పేరు రాలేదు ఇప్పటి వరకు. ఇప్పుడు సడన్గా మొన్న మహారాష్ట్రకి వెళ్ళేసరికి బాల్ ఠాక్రే గారి పేరు ఎత్తకపోతే బా బాగోదు. అండ్ బాల్ ఠాక్రే గారి పేరు ఎందుకు ఎత్తాల్సి వచ్చిందంటే బాల్ ఠాక్రే గారి కొడుకు బీజేపీకి అగెనిస్ట్గా ఫైట్ చేస్తున్నారు కాబట్టి, ఈయన బీజేపీకి కూటమి తరపున ప్రచార ప్రచారానికి వెళ్ళాడు కాబట్టి అక్కడ బాల్ ఠాక్రే గారి పేరు ఎత్తాల్సి వచ్చింది. ఈయన రెండు వేల పద్నాలుగు నుంచి ఎప్పుడు తీయని బాల్ ఠాక్రే పేరు ఇప్పుడు తీస్తున్నాడు. అండ్ ఈయనకి ఎప్పటి నుంచో బాల్ ఠాక్రే ఇన్స్పిరేషన్ అని చెప్పే ఒక పచ్చి బూటకం, పచ్చి అబద్ధమైన మాట చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. తర్వాత ఈయన మాట్లాడింది ఏంటంటే, you know secular Hindus Hindu మతాన్ని చాలా డిమీన్ చేస్తారు, డిస్రెస్పెక్ట్ చేస్తున్నారు. అది హిందూ మతానికి you know secular వేరే కమ్యూనిటీస్ కంటే కూడా హిందువుల నుంచే చాలా ఇది ఉంది. తర్వాత జ్యుడిషియరీలో అయ్యప్ప గురించి జరిగిన ప్రస్తావన గురించి మాట్లాడితే ఆ జ్యుడిషియరీని కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యాడు, ఫస్ట్ టైం డిప్యూటీ సీఎం, ఈయన సుప్రీంకోర్టునే క్వశ్చన్ చేసే రేంజ్కి వెళ్ళిపోయాడు. ఇది మన దౌర్భాగ్యం నిజంగా. సుప్రీంకోర్టు జడ్జెస్ అది ఇస్లాం విషయానికి వచ్చేసరికి, క్రిస్టియానిటీ విషయానికి వచ్చేసరికి శబరిమలలో ఇచ్చిన అలాంటి జడ్జిమెంట్స్ ఇచ్చే ప్రయత్నం ఎందుకు చేయరు? ఒక హిందూ మతం దగ్గరకు వచ్చేసరికి జ్యుడిషియరీ కూడా బయాస్డ్గా ఉంటుంది, జ్యుడిషియరీ కూడా you know కొంచెం లిబరల్గా ఉండే ప్రయత్నం చేస్తుంది అనేసి చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. తర్వాత ఈయన అయ్యప్ప అయ్యప్ప ప్రస్తావన గురించి వచ్చేటప్పుడు ఇంకో పెద్ద అబద్ధం చెప్పాడు. ఈయన పొలిటికల్ స్పీచెస్ నేను అన్ని ఫాలో అయ్యాను, ఇప్పటివరకు ఆయన నోట్లోంచి ఈ మాట అయితే నేను వినలేదు. అదేంటిది అంటే అయ్యప్ప గురించి అడిగినప్పుడు బై the year nineteen నేను ఆల్మోస్ట్ ఫైవ్ టైమ్స్ అయ్యప్ప వెళ్ళొచ్చానని చెప్పాడు. ఇప్పుడు వరకు pawankalyan పొలిటికల్ స్పీచెస్లో ఎక్కడైనా ఏ ధార్మిక సంస్థల మీటింగ్కి వెళ్ళి ఎక్కడ మాట్లాడినా నేను అయ్యప్ప గుడికి ఐదు సార్లు వెళ్ళాను ఎక్కడన్నా చెప్పాడా? చెప్పలేదు. ఇదొక పచ్చి అబద్ధం. తర్వాత ఈయన మాట్లాడే అంశం ఏంటంటే టీటీడీ టెంపుల్ ప్రస్తావన వచ్చింది. టీటీడీ టెంపుల్ లడ్డు అంశం వచ్చిన తర్వాత టీటీడీ ఒక డెసిషన్ తీసుకుంది, అన్యమస్తుల్ని టీటీడీ బోర్డులో ఉంచ ఉంచ ఉంచడం మంచిది కాదు, తీసేయాలని టీటీడీ ఒక డెసిషన్ తీసుకుంది. దాన్ని మీరు సమర్థిస్తారంటే ఖచ్చితంగా నేను సమర్థిస్తానంటారు. అండ్ మక్కా మదీనాకి వెళ్తే అక్కడ నాన్ ముస్లిమ్స్ ఎవరు ఉండరు కదంటే ఆ కంట్రీస్ ఆల్రెడీ ఇస్లాం కంట్రీగా నేమ్ చేసుకుని అక్కడ ఇస్లాం ముస్లిమ్సే ఉన్నారు. అక్కడ భారతదేశంలో సెక్యులర్ కంట్రీ. మీరు మీరు న్యూస్ ఫాలో అవుతున్నారో లేదో pawankalyan గారు, టైమ్ అండ్ అగైన్ నిన్నటికి నిన్న కూడా socialism, secularism is very much part of the Indian constitution. And constitution రాక ముందు కూడా భారతదేశంలో సకల మతాలు కలిసి బతికినాయి. సో పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఫార్టీ సెకండ్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా వచ్చిన సెక్యులరిజం కాదు, అంతకు ముందు నుంచి కూడా భారతదేశంలో సరక అన్ని మతాలు కలిసి ఎలాంటి మనస్పర్ధలు గొడవలు లేకుండా బతుకుతున్నాయి. సో మక్కా మదీనాకను ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి సంబంధం ఏంటి అసలు? ఏమన్నా ఉందా అసలు? అండ్ నాకు ఒకటి అర్థం కావట్లా, ఈయన you know temple protection గురించి, ఒక సనాతనం గురించి ఒక యూనిఫామ్ you know structure ఉండాలి అక్రాస్ india. ఏదన్నా జరిగితే టెంపుల్కి అగెనెస్ట్గా right from Kashmir to you know Kanyakumari వరకు there should be a common voice, common common thing ఉండాలంటున్నారు. నాకు అర్థం కాంది, శైవానికి వైష్ణవానికి డిఫరెన్సెస్ ఉన్నాయి, రకరకాల మఠాధిపతులు రకరకాలుగా you know Hindu మతాన్ని you know promote చేసే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఈ మఠాధిపతులకి శైవానికి వైష్ణవానికి ఇంత డిఫరెన్స్ ఉన్నప్పుడు కామన్ రూఫ్ కిందకి మీరు ఎందుకు తీసుకొస్తారు, ఎలా తీసుకొస్తారు? అసలు మీరు పంచాయతీరాజ్ శాఖ మంత్రి పిఠాపురం ఎమ్మెల్యేగా రాజీనామా చేసేసి జాగ్రత్తగా మీరు వెళ్ళి అసలు మఠం కో you know ఒక ఒక you know ఒక పీఠం పెట్టుకొని సనాతన ధర్మం కోసం పనిచేస్తే రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకు మంచి జరుగుతుందని నా పైన ప్రగాఢ నమ్మకం అండి. పర్టికులర్లీ హిందూ మతాన్ని బలంగా ఫాలో అయ్యే వాళ్ళకన్నా మంచి జరుగుద్ది. మీరు రాజీనామా చేసేయండి రాజకీయాలకి. జాగ్రత్తగా వెళ్ళి సనాతన ధర్మం అని ఒక బోర్డు పెట్టి ఆ బోర్డుతో మీరు కశ్మీర్ నుంచి కన్యాకుమారి, మీరు సినిమాల జోలికి కూడా వెళ్ళొద్దు. మళ్ళీ సినిమాల్లో కూడా అక్కడక్కడ దేవుడిని అపహాస్యం చేసే సీన్స్ ఉంటాయి కాబట్టి మీరు అక్కడికి వెళ్ళొద్దు. సినిమాలు కూడా వెళ్ళకుండా మీరు సనాతన ధర్మ బోర్డు పెట్టి కశ్మీర్ నుంచి కన్యాకుమారి ఉన్న దేవాలయాలన్నీ పరిరక్షణలోకి తీసుకొస్తే బాగుంటుంది. తర్వాత నాకు ఇంకో స్ట్రాంగ్ అబ్జర్వేషన్ ఉంది ఇక్కడ. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఒకటే వయసు ఉండాలని చెప్తున్నారు. నాకు ఇప్పుడు ఈ బేసిక్ డౌట్, ఏ తెలుగు ప్రజలన్నా pawankalyan గారిని ఫాలో అయ్యే వాళ్ళు ఉండే తెలుగు వాళ్ళు ఎవరన్నా ఉండేవండి, దీనికి సమాధానం చెప్పండి. బీజేపీ వాళ్ళు జై శ్రీరామ్ అంటారు కానీ telangana లో ఉన్న మన భద్రాచలం రాముడి దగ్గరికి ఏ బీజేపీ నాయకుడన్నా వెళ్ళాడా? ఎందుకు వాళ్ళు అయోధ్య రాముడి మీద చూపించే ప్రేమ భద్రాచలం రాముడి మీద చూపించారు చెప్పండి నాకు. సమాధానం ఉందా దీనికి pawankalyan గారి దగ్గర, బీజేపీ వాళ్ళ దగ్గర? వాళ్ళు జై శ్రీరామ్ అంటారు కానీ జై బాలాజీ అని ఎప్పుడు అని అంటారా వాళ్ళు? ఒక్క జై శ్రీరామే అంటారు కానీ బాలాజీ టెంపుల్కి వచ్చి తిరుపతిలో మీటింగ్ పెట్టి కూడా జై బాలాజీ అని ఎప్పుడన్నా అంటారా? అక్కడికి వచ్చి కూడా జై శ్రీరామే అంటారు. మన దేవుణ్ణి వాళ్ళు ఎక్కడ గౌరవిస్తున్నారు అసలు బీజేపీ వాళ్ళు? వాళ్ళకి అయోధ్యలో ఉండే రాముడు ఉత్తరప్రదేశ్లో, దేశ ఉత్తర భారతదేశంలో వాళ్ళకి రాజకీయంగా ఉపయోగపడుతున్నారు కానీ జై శ్రీరామ్ అంటారు. జై శ్రీరామ్ అంటే అన్నారు. భద్రాచలం రాముడి దగ్గరికి ఎంతమంది BJP you know top leaders వచ్చారు చెప్పండి మీరు? మొన్నటికి మొన్న కదా అయోధ్యలో రామ మందిరం ఏర్పాటైంది. అంతకుముందు భద్రాచలం రాముడు ఫేమస్ కదా తెలుగు రాష్ట్రాల్లో. ఎంతమంది బీజేపీ నాయకులు భద్రాచలం రాముడి దగ్గరకు వచ్చి భద్రాచలం రాముడిని గౌరవిస్తున్నారు చెప్పండి నాకు. ఫర్గెట్ అబౌట్ andhrapradesh లో ఉన్న ఒంటిమిట్ట రామాలయం, భద్రాచలం రాముడి గురించి చెప్పండి మీరు. ఈయన భద్రాచలం రాముడిని దగ్గరికి రాని బీజేపీ వాళ్ళ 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 జెండా వాళ్ళ ఎజెండా పట్టుకొని సనాతన ధర్మం అని మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు ఈయన. తర్వాత ఈయన చెప్పిన ఇంకొక మాట ఏంటంటే టెం టెంపుల్స్ విషయానికి వచ్చేసరికి టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ కంప్లీట్గా హిందువుల చేతిలో ఉండాలా, నాన్ హిందూస్ ఉండకూడదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ అంటే హిందూస్ చేతిలోనే ఉంది pawankalyan గారు. మేబీ అక్కడ లోపల పనిచేసే స్టాఫ్ వాళ్ళ జీవన ఉపాధి కోసం పనిచేసుకుంటూ ఉంటారు ఉద్యోగంలో. దాన్ని వాళ్ళు పొట్ట మీద కొట్టే ప్రయత్నం చేస్తే ఎలా చెప్పండి మీరు అసలు. తర్వాత ఈయన మాట్లాడిన అంశం జగన్ తర్వాత అదాని పవర్ డీల్ ఏదైతే సెకీ తర్వాత మన యుఎస్లో ఇండిక్ట్మెంట్ ఏదైతే వచ్చిందో జగన్ అదాని మీద, ఆ రిపోర్ట్లో ఏమొచ్చిందంటే మనకు andhrapradesh గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా you know amount pay చేశారని ఒక వాదన వచ్చింది, ఒక రిపోర్ట్ వచ్చింది కదా. దాన్ని బేస్ చేసుకుని మాట్లాడుతున్న క్రమంలో ఆ ప్రస్తావన వచ్చినప్పుడు నేను చెప్పింది ఏంటంటే లాట్స్ ఆఫ్ ఇర్రెగ్యులారిటీస్ అదానీ గురించి అడిగితే లాట్స్ ఆఫ్ ఇర్రెగ్యులారిటీస్ గత ప్రభుత్వంలో జరిగాయని చెప్పారు. ఏడు వైట్ పేపర్లు కూడా మేము రిలీజ్ చేసాము. సో వాటన్నిటిని స్టడీ చేస్తున్నాము. ఈ అదానీ అంశం కూడా మేము you know క్యాబినెట్లో కూర్చొని మాట్లాడి ఏం చేయాలో డెసిషన్ తీసుకుంటామని అంటున్నారు. ఇక్కడ ఇంకొక ఇంకొక మాట, ఈయన గోదీ మీడియా బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క అడుగులకు మడుగులుతున్నాడు, ఆర్ఎస్ఎస్ బీజేపీకి కంప్లీట్గా బానిసత్వం అయిపోయాడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, అర్నబ్ గోస్వామి అని నేషనల్ మీడియాలో ఒక you know గోదీ గోదీ మీడియా లీడర్ ఒక ఆయన ఉంటాడు, ఆయన రిపబ్లిక్ టీవీలో ఉంటారు. ఆయన మాట్లాడుతూ చెప్పారు, బంగ్లాదేశ్లో జ you know power transmission జరిగిన తర్వాత in you know internal crisis వచ్చి you know షేక్ హసీనా గారు దిగిపోయిన తర్వాత అక్కడ ప్రస్తుతం ఉన్న power you know power prime minister ఎవరైతే పవర్లో ఉన్నారో వాళ్లకు అదానికి మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ రావడం అది particularly you know power tariff you know bills payment విషయంలో గ్యాప్ రావడం వల్ల బంగ్లాదేశ్లో అదానికి యాజ్ వెల్ యాజ్ బంగ్లాదేశ్ ప్రస్తుత ప్రభుత్వానికి వచ్చిన డిఫరెన్స్ వల్ల అదా you know American ప్రభుత్వం ఈ డెసిషన్ తీసుకుందని చెప్పారు. చూడండి, అంటే అదాని యొక్క you know అవినీతి అంతర్జాతీయంగా పేట్రేగి రకరకాలుగా కూస్తూ ఉంటే అసలు బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్కి అదానికి ఏదో జరిగితే దాని మీద అమెరికా కక్ష తీర్చుకోవాలని ఎందుకు అనుకుంటుంది? ఇది కంప్లీట్గా అర్నబ్ గోస్వామి యొక్క you know news report ఏదైతే ఉందో, అర్నబ్ గోస్వామి ఏ పదాలు అయితే చెప్పాడో pawankalyan అదే పదం చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. బంగ్లాదేశ్కి యాజ్ వెల్ యాజ్ అదానికి ఇష్యూ అయితే అమెరికా ఎందుకు కరప్షన్ ఛార్జెస్ చేస్తుంది? అసలు మైండ్ ఉందా, కామన్ సెన్స్ ఉందా? అర్నబ్ గోస్వామి అంటే బీజేపీ ఎజెండా మోస్తున్నాడు, మీరు అంతే కదా. సో మీరు క్లియర్గా బీజేపీ ఎజెండా మోస్తున్నారు, ప్రాక్టికల్గా లేరు, సత్య దూరమైన మాటలు మాట్లాడుతున్నారు, పచ్చి అభూత కల్పనలు మాట్లాడుతున్నారు. బీజేపీ వాళ్ళు నేషనల్ మీడియాలో బీజేపీ వాళ్ళు పొలిటికల్గా మాట్లాడే పచ్చి అబద్ధాలన్నీ మీ నోట్లోంచి వస్తున్నాయి. ఇది చాలా దౌర్భాగ్యం అసలు. తర్వాత ఈయన ఇంకొక మాట అన్నాడు, బంగ్లాదేశ్ విషయానికి వచ్చేసరికి బంగ్లాదేశ్ హిందువుల ప్రస్తావన వచ్చింది. అక్కడ బంగ్లాదేశ్ హిందువుల ప్రస్తావన వచ్చినప్పుడు బంగ్లాదేశ్లో హిందువుల మీద ఏదైనా జరిగితే you know మనం స్పందించాలంటారు. ఇక్కడ ఏదైనా ముస్లిమ్స్కి ఏదైనా జరిగితే స్పందిస్తారు, బంగ్లాదేశ్లో హిందువులకు జరిగితే స్పంది pawankalyan గారు సింపుల్ కామన్ సెన్స్ ఆన్సర్ చెప్తున్నాను నేను చూడండి. ఇక్కడ దేశంలో ఏ మతస్థుడికి ఏదైనా జరిగితే తోటి దేశస్థుడు అని స్పందిస్తారండి. బంగ్లాదేశ్ మన దేశం కాని దేశం, మనం ఎందుకు స్పందించాలి చెప్పండి? అసలు మన దేశం కాని దేశం అండి, మనం ఎందుకు స్పంది ఈ దేశంలో ఎవరికి ఏదైనా జరిగినా స్పందిస్తారు అంటే దేశవాసులం, తోటి దేశస్థుడని స్పందిస్తారు. బంగ్లాదేశ్ మన దేశమా చెప్పండి? పాకిస్తాన్లో ఏదైనా జరిగితే పాకిస్తాన్లో ఏదైనా జరిగితే ఇక్కడ ఎవరు స్పందించారు అసలు? పోనీ ఇక్కడ ఏదైనా ఇంటర్నల్గా ఏదైనా జరిగితే వాళ్ళు ఎందుకు స్పందిస్తారు? ఎవరి దేశం వాళ్ళది, ఏ దేశం యొక్క ఇంటర్నల్ కూడా ఆ దేశంకు ఉంటుంది. మనకి ఎందుకు సార్ బంగ్లాదేశ్ గురించి? తర్వాత ఈయన బంగ్లాదేశ్ లిబరేషన్ గురించి తీసుకొచ్చాడు, చాలా అద్భుతంగా మాట్లాడే ప్రయత్నం చేశాడు. బంగ్లాదేశ్ కోసం india చాలా సాక్రిఫైస్ చేసింది అన్నాడు. బంగ్లాదేశ్ కోసం సాక్రిఫైస్ చేసింది మీరు మోస్తున్న బీజేపీ ఆర్ఎస్ఎస్ మనువాదులు కాదు. బంగ్లాదేశ్ కోసం బంగ్లాదేశ్ని ఈస్ట్ పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్గా ఉన్న ఒక దేశాన్ని బంగ్లాదేశ్గా లిబరేట్ చేయించింది ఆ రోజు ఇందిరాగాంధీ గారి లీడర్షిప్. ఆ మాట మీ నోట్లోంచి వచ్చేదానికి మీకు డేర్ చేయట్లేదంటే మీరు ఎంత హిపోక్రటిక్గా ఉన్నారు. మీరు ఇందిరాగాంధీ యొక్క గ్రేట్ you know అచీవ్మెంట్ని మీరు కనీసం మాట్లాడేదానికి కూడా మీరు డేర్ చేయట్లేదంటే మీరు చాలా హిపోక్రటిక్గా, చాలా డ్యూయల్ స్టాండర్డ్గా సత్యాలని తొక్కిపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఇదే నరేంద్ర మోదీ గారు కానీ అలాంటి బంగ్లాదేశ్ ఒక వార్ని లిబరే ఈస్ట్ పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్గా సపరేట్ చేసి బంగ్లాదేశ్ని లిబరేట్ చేసి ఉంటే మీరు ఇంకా ప్రపంచంలో ఈయన ఈయనను మించిన లీడర్ లేరని చెప్పేవాడు. కానీ మీరు ఇందిరాగాంధీ పేరు కూడా ఎత్తేదానికి మీరు సాహసించట్లేదు. బంగ్లాదేశ్ లిబరేషన్ గురించి మాట్లాడితే we should speak about Indira Gandhi గారు. మీరు ఇందిరాగాంధీ గురించి మాట్లాడలేదంటే అగైన్ you know మీలో ఉన్న హిపోక్రసీ చాలా అద్భుతంగా బయటకు వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. తర్వాత నేను మాట్లాడుతూ ఇంకో చెప్పింది ఏంటంటే, ఈయన తర్వాత ఈయన ఇంకొక విషయం, Narendra Modi as well as Chandrababu Naidu comparison, ఇద్దరు గొప్ప లీడర్ల మధ్య పనిచేసే మీకు ఎలా ఉంటుందంటే, chandrababunaidu గారు అసలు అడ్మినిస్ట్రేషన్ అను చాలా అద్భుతం అని చెప్పారు. ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు మీరు chandrababunaidu గారిని ఏం తిట్లు తిట్టారు సార్ వాళ్ళ అవినీతి గురించి? సైకిల్ ఒకళ్ళది, టైర్ ఒకళ్ళది, సైకిల్ మీద కాదు మీరు వేరే వాళ్ళ సైకిల్ మీద రాజకీయాలు చేస్తారని విమర్శించారు chandrababunaidu గారిని. ఈరోజు మీకు రాజకీయాలు అవసరాలుండి ఆయనతో కలిస్తే ఆయన ఆయన అడ్మినిస్ట్రేషన్ గొప్పదంటారా? మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు లోకేష్ అవినీతి గురించి ఏం మాట్లాడారు గుర్తులేదా మీకు? అండ్ మీరు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇదే బీజేపీని ఎలా తిట్టారు? రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు ముందు అమరావతి ఒక గేటెడ్ కమ్యూనిటీ అని చెప్పలేదా మీరు? అంటే అప్పుడు చెప్పినవన్నీ మర్చిపోయి ఈరోజు అసలు మీరు ఆకాశానికి వాళ్ళను వాళ్ళ భజన మీరు చేస్తూ ఉంటే pawankalyan గారు ఆ గోధి మీడియాలో గోధి మీడియా పని భజన చేయడమే, మీరు సరిపోయారు. ఇద్దరు భజన పరుల బృందం నేను జుగల్బందీ వాయించినట్టు చేశారు తెలుసా మీరు ఆ టీవీ వాళ్ళు కూర్చొని. అండ్ నరేంద్ర మోదీ విషయానికి వచ్చేసరికి ఈయన ఇంకొక చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక ఒక రకమైన భజన, మోదీ గారి గురించి ఇంకో భజన, అందులో కూడా ఈయన హిపోక్రసీ ఉంది చెప్తాను నేను ఇప్పుడు. రెండు వేల రెండులో జరిగిన గోద్రా రైట్స్ ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు ప్రపంచం మొత్తం ఆయనకి అగ్నెస్ట్గా వెళ్ళిపోయినప్పుడు ఆయన అప్రైట్గా సాలిడ్గా నుంచున్నారు అన్నారు. ఆయన అప్రైట్గా ఆయన ఒంటరిగా లేడు, ఆయన వెనకాల బలమైన వ్యవస్థ ఆర్ఎస్ఎస్ ఉంది, బీజేపీ ఉంది, రాక్ సాలిడ్. ఆయన ముఖ్యమంత్రిగా పదవి నుంచి తప్పించాల్సి ఉండి కూడా తప్పించకుండా ఆయన పదవిలో నుంచి పదవిలో కూర్చోబెట్టింది ఆ రోజు బీజేపీ అండ్ ఆర్ఎస్ఎస్ కలిపి. ఆయన ఒంటరి ఎక్కడ? ప్రపంచ దేశాలు ఆయన రానివ్వలేదేమో, జీనోసైడ్ జరిగింది అక్కడ అనేసి. కానీ దేశంలో ఉన్న ఆర్ఎస్ఎస్, బీజేపీ, హిందూ మతస్థులందరూ నరేంద్ర మోదీకి బాట బాసటగా ఉన్నారు కదా. ప్రపంచం మొత్తం ఆయనకి వ్యతిరేకం ఎక్కడైంది? మళ్ళీ గుజరాత్కి వెళ్తే ఆయన థంపింగ్ మెజారిటీ గెలిపారు, గుజరాత్ రాష్ట్రం మొత్తం ఆయనతో ఉంది కదా. అండ్ మీరే జానీ సినిమాలో చెప్పారు కదా, నారాజు గాకురమ అన్నయ్య నజీరు అన్నయ్య అని పాట పెట్టారు కదా. గుజరాత్ అల్లర్లు సంఘీభావంగా ముస్లిమ్స్కి అక్కడ జరిగిన ఆయన అన్యాయం మీద నారాజు గాకురమ అన్నయ్య నజీరు అన్న, నజీర్ అంటే ఎవరండి? ముస్లిమా హిందూనా? ముస్లింకి అన్యాయం జరిగిందని పాట పెట్టి మీరు అంతలా నరేంద్ర మోడీని సినిమాలో క్రిటిసైజ్ చేసిన మీరు ఈరోజు మీకు నరేంద్ర మోడీ దేవుడు, ఆరాధ్య మనిషి, ఆరాధ్య ప్రధానమంత్రి అయిపోతున్నాడా? మా ధర్మం గొప్ప అంటాడు, మా నాయకుడు గొప్ప అంటాడు నా నజీరు అన్నయ్య పాటలో పెట్టేసి తన పదవి తన పదవి అధికారం కొరకు కులమతాల గొడవ గొడవలు పెడతాడని పాట పెట్టిన మీరు అప్పుడు నరేంద్ర మోడీ దుర్మార్గుడు అనిపించాడు జానీ సినిమాలో పాట పెట్టే రోజుకి. ఈరోజు మీకు నరేంద్ర మోడీ చాలా గొప్ప దేశం, మీరు ప్రపంచ గొప్ప నాయకుడు అనిపిస్తున్నాడా? హిందూ ధర్మాన్ని రక్షించే నాయకుడు అనిపిస్తున్నారా? ఏంటి మీ డ్యూయల్ స్టాండర్డ్స్, మీ హిపోక్రసీ? సార్ pawankalyan గారు, ఇది పర్ఫెక్ట్ you know information ఎరా. మీరు గతంలో మాట్లాడినవన్నీ పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి. అండ్ మీరు తిరుమల లడ్డు గురించి ఏం మాట్లాడారు ఇంతకుముందు? తిరుమల లడ్డు ఏదైనా జరిగితే బోర్డు తేల్చుకోవాలని చెప్పారు. ఈరోజు మీరేం చేస్తున్నారు? బోర్డు తేల్చాల్సిన అంశాలు మీరెందుకు రచ్చ చేస్తున్నారు?
ఇంతకుముందు బీఫ్ ప్రస్తావన వచ్చినప్పుడు వివేకానంద వారి రెఫరెన్స్ తీసుకున్నారు కదా మీరు. వివేకానంద గారు చెప్పినట్టు మీరు చెప్పారు కదా, వెళ్తున్న దారిలో ఏదన్నా తిండి లేకపోతే బీఫ్ ఉంటే బీఫ్ తినేసి వెళ్ళిపోతానని వివేకానంద గారు చెప్పారు అనేసి మీరు వివేకానంద వారి రెఫరెన్స్ తీసుకున్నారు కదా. అప్పుడున్న పెద్ద మనస్తత్వం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది అంటే మీరు బీజేపీతో ఉంటే సనాతనం, లెఫ్ట్ పార్టీలతో ఉంటే చెగువీరానా? ఇదేం లెక్క? ఎయిదర్ చెగువీరానా లెఫ్ట్ పార్టీలా, బీజేపీనా సనాతనమా ఒకటి చెప్పండి. అఫ్కోర్స్ ఇప్పుడు మీకు బీజేపీ ఆర్ఎస్ఎస్లతో కలిస్తే కొంచెం పొలిటికల్గా ఫస్ట్ టైం మీరు చట్టసభకు అడుగుపెట్టారు, ఒక you know M L A అయ్యారు, డిప్యూటీ సీఎం అయ్యారు, రెండు మూడు శాఖలు పట్టుకున్న మంత్రి అయ్యారు. ఇప్పుడు డెఫినెట్గా మీరు సనాతనమే అంటారు, రైట్ పార్టీలే అంటారు. ఇప్పుడు మీకు లెఫ్ట్ కనపడదు, చేగవీరా కనపడదు. రెండు వేల పంతొమ్మిదికి ముందు మనదంతా చేగవీర ఆహార్యం, చేగవీరా ఇమిటేట్ చేయటం, చేగవీరా లాంటి డ్రెస్సులు వేసుకోవడం, చేగవీరా లాంటి మైకులు పట్టుకొని మాట్లాడటం, ఇదంతా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు. ఒక్కసారి ఓడిపోయిన తర్వాత మళ్ళీ రైట్ పార్టీలు సనాతనం కరెక్ట్ అనిపించింది. రెండు వేల ఇరవై నాలుగు వరకు మళ్ళీ మీ నోట్లోంచి సనాతనం అనే పదం నేనైతే వినలేదు. మేబీ ఎక్కడన్నా ఒకటి రెండు సార్లు మీరు మాట్లాడుంటే నేను మిస్ అయ్యి ఉండొచ్చు వాటిని. అంటే ఇది మీరు లెఫ్ట్ పార్టీలతో ఉంటే చేగవీర, రైట్ పార్టీలతో ఉంటే సనాతనం. ఏంటిది మాకు పట్టిన దరిద్రం ఏంటి ఆంధ్ర రాష్ట్రానికి అసలు? భార andhrapradesh లో ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి కుటిల రాజకీయం మీరు చేస్తున్నారు andhrapradesh లో. andhrapradesh లో నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి, నేను రాజకీయాలు ఫాలో అవడం మొదలుపెట్టిన దగ్గర నుంచి, లేకపోతే అంతకుముందు ఆర్కైవ్స్లోకి వెళ్ళి you know information చూసే ప్రయత్నం చేసిన ఏ రాజకీయ నాయకుడు కూడా మతం గురించి ఇంత ఇంత రచ్చ రచ్చ చేయలేదు. రాజకీయాలు చేసుకున్నారు, ఎత్తుకు పై ఎత్తేసుకున్నారు, కానీ మాటకు ముందు మతం, మాటకు వెనక మతం చేయలే. అండ్ andhrapradesh లో ఉన్న పెక్యులియర్ థింగ్, బీజేపీతో ఎక్కువ అంటగాగిన chandrababunaidu గురు chandrababunaidu గారు కూడా మతం గురించి ఇంత మాట్లాడలే మీరు మాట్లాడుతున్నట్టు. బీజేపీకి ఆ chandrababunaidu గారికి ఎక్కువ సవాసం ఉంది మీకంటే. ఆయనే అంత మతం గురించి మాట్లాడట్లా, మీరెందుకు ఇంత అసలు బీజేపీ యొక్క ఉత్తర భారతదేశపు మత ఛాందసవాదపు రాజకీయాలను andhrapradesh లో తెచ్చిపెట్టాలని మీరు ఎందుకు కలలు కంటున్నారు అసలు? రెండు వేల పంతొమ్మిదికి ముందు మీరు అయ్యప్ప గురించి ఎప్పుడు, అయ్యప్ప మాల గురించి ఎప్పుడు మాట్లాడలేదు. మీరు నాలుగు సార్లు ఐదు సార్లు వెళ్ళినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వరకు మీ నోట్లోంచి బాల్ ఠాకరే గారి పేరు వినపడలేదే. అప్పుడంతా మీ దగ్గర నుంచి చేగవేరా వినిపించాడు, వివేకానంద గారు వినిపించారు, గాంధీ గారు వినిపించారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఈ సనాతనం ఏంటి, ఈ అన్అపాలజెటిక్ హిందూ ఏంటి, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవన్నీ? బీజేపీ వాళ్ళు చెప్పినవన్నీ చెప్పాలని మా andhrapradesh లో మా బుర్ర తినేదానికి తయారైనట్టున్నారు కదా మీరు. మీరు రాజకీయంగా మీరు రాజకీయాలు చేయండి, మతాన్ని పక్కన పెట్టండి. మతం గురించి మతాటి మఠాధిపతులు పీఠాధిపతులు చూసుకుంటారండి. మీకు నిజంగా మతం గురించి అంత ప్రొటెక్షన్ కావాలి, ప్రొటెక్ట్ చేయాలి అనుకుంటే you please step down as you know minister as well as M L A of Pithapuram.
and go and you know protect the సనాతనం అండి. Nobody stopping from you know you from doing you know all religious kind of works. ఎవరు ఆపరు మిమ్మల్ని. You please step down from the politics and go and do the religious works please. మీరు politics లో పదవిని అడ్డం పెట్టుకుని రాజకీయం తీసుకొచ్చి you know మతాన్ని తీసుకొచ్చి రాజకీయాల్లో కలపదు. Supreme court time and again చెప్తుంది, secularism is very much part of the Indian constitution on par with the other phrases in the you know preamble, be it you know socialism, be it fraternity, democracy, whatever you know phrases are there in the preamble, on par with the secularism కూడా ఒక పదం. We cannot separate it from the you know Indian you know politics. మీరు దాన్ని పట్టుకొని అండ్ ఇండియన్ you know సెక్యులరిజానికి west సెక్యులరిజానికి చాలా డిఫరెన్స్ ఉంది. భారతదేశంలో ఉన్న గవర్నమెంట్ ఏ మతాన్ని ఓన్ చేసుకోవద్దు, ఏ మతాన్ని డిస్ఓన్ చేసుకోవద్దు, అన్ని మతాలు సమానమే మనకు. That's what Indian secularism means. మీకు ఆ సెక్యులరిజం తప్పుగా కనిపిస్తుంది, బీజేపీ వాళ్ళకి కనిపించినట్టు, అది తప్పంటాం మేము. సో ఇంకా ఈయన ఇంకేమైనా పాయింట్స్ మిస్ అయ్యానా? ఒక్క నిమిషం. ఇంకొక పాయింట్ నాకు చాలా you know ఈ పాయింట్ మిస్ అవ్వకూడదు అనుకున్నా, సారీ. ఈయన మాట్లాడితే బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న అట్రాసిటీస్ గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు కదా. pawankalyan గారు, మీరు అధికారంలో ఉన్న రాష్ట్రం andhrapradesh. andhrapradesh లో మహిళల మీద జరుగుతున్న దాడి మీద మీకు స్పందించడానికి రెండు నుంచి మూడు నాలుగు నెలలు పట్టింది. మొన్న పిఠాపురం మీటింగ్లో ఒక నెల క్రితం వెళ్ళి మాట్లాడారు అక్కడ మీరు లా అండ్ ఆర్డర్ గురించి, మహిళల మీద జరుగుతున్న దాడి గురించి. మీరు andhrapradesh లో జరుగుతున్న మహిళల మీద జరుగుతున్న దాడుల మీద, అకృత్యాల మీద మాట్లాడలేని మీరు, ఇక్కడ ఉన్న సమాజానికి, మీరు పవర్లో ఉన్న రాష్ట్రంలో ఉన్న మహిళా సమాజానికి ప్రొటెక్షన్ ఇవ్వలేని మీరు, మీకు పక్క రాష్ట్రంలో హిందువుల గురించి ఎందుకు అంటాను అసలు నేను? అసలు అది పక్క దేశం, సారీ పక్క రాష్ట్రం, పక్క దేశంలో ఉన్న హిందువుల గురించి మీకెందుకు? మన దేశం, మన రాష్ట్రం గురించి ఆలోచించండి, మన దేశం గురించి ఆలోచించండి. అసలు బంగ్లాదేశ్ గురించి మీకెందుకు? అసలు ఎవరిని రెచ్చగొడదాం అనుకుంటున్నారు మీరు భారతదేశంలో, andhrapradesh లో? చెప్పండి సార్. మీకు andhrapradesh లో జరుగుతున్న మహిళల మీద జరుగుతున్న దాడులు, అకృత్యాల మీద స్పందించేదానికి నాలుగైదు నెలలు పట్టింది. కానీ ఎక్కడో బంగ్లాదేశ్లో మనకు దేశానికి సంబంధం లేని దేశంలో జరుగుతూ ఉంటే మీకెందుకు అసలు? మీకు నిజంగా అది ఏదైనా చేయాలనుకుంటే బంగ్లాదేశ్ politics లోకి వెళ్ళిపోండి. మరి ఇక్కడ ఎందుకు? ఎందుకు ఇక్కడ you know ఇక్కడ సమాజంలో హిందూ ముస్లిం ఆ డివిజన్ తీసుకురావాలనే బలమైన కోరిక ఎందుకు పెట్టుకున్నారు మీరు? మళ్ళీ మాట్లాడుతుంటారు నా ఫ్రెండ్స్ ఈ ముస్లిమ్స్ ఉన్నారు, నా ఫ్రెండ్స్ క్రిస్టియన్స్ ఉన్నారు అంటారు. ఆ పదం ఎందుకు మళ్ళీ మీకు? మీరు వాళ్ళందరూ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్తో మీరు కలిసి ఉంటారు కదా, మతాలు కూడా కలిసి ఉంటాయి. మీకు మత ప్రస్తావన ఎందుకు? మీ ఫ్రెండ్షిప్లో మీకు ఇబ్బందులు లేనప్పుడు దేశంలో మతాలన్నీ కలిసి ఉంటే ఎవరో చేస్తున్న తప్పుని మీరు మతాల మధ్య గొడవగా ఎందుకు చేస్తున్నారు? కొంతమంది హిందువులు క్రిస్టియన్స్ని ఏదన్నా, క్రిస్టియన్స్ను ముస్లిమ్స్ని ఏదన్నా అంటారు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మీకే మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
ఏదన్నా తప్పులు జరిగితే you know చట్టసభలు, you know కోర్టులు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, మీరు ఎందుకు? మీరు హోమ్ మినిస్టర్ కూడా కాదు కదా. సో ఈ రకంగా మీరు భారతదేశంలో మొట్టమొదటిసారిగా మీరు ఎమ్మెల్యే రా andhrapradesh క్యాబినెట్లో ఉండి మీరు చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో మతపరమైన రాజకీయాల్ని, బీజేపీ యొక్క ఎజెండాని andhrapradesh లో బలంగా చూపించే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో అది andhrapradesh సమాజానికి మంచిది కాదు. వెరీ సెన్సిటివ్ స్టేట్, విడిపోయి ఉన్న రాష్ట్రం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని రాష్ట్రం, ఆర్థికంగా అభివృద్ధి చెందనటువంటి రాష్ట్రం. మీరు ఏదన్నా చెయ్యగలిగితే ఆర్థిక అభివృద్ధి గురించి ఆలోచించండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ గురించి మాట్లాడండి. రాజధాని ఈ రోజుకి నోటిఫై అవ్వని రాష్ట్రం రాజధానిని నోటిఫై చేయించి రాజధానిని కట్టించండి. andhrapradesh లో ఉన్న యువతకు ఉద్యోగాలు ఇవ్వండి. వాలంటీర్లు మొర్రో అంటున్నారు, వాళ్ళ గురించి ఏమన్నా ఆలోచించండి. అంతే తప్ప మతం, అన్అపాలజెటిక్ హిందూ, బంగ్లాదేశ్ హిందువులు, india హిందూ ముస్లిం ఇవన్నీ వద్దు మనకు. మీరు రాజకీయాలు చేయండి, డెవలప్మెంటల్ రాజకీయాలు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్లే పనులు చేస్తే మంచిది. Thank you.